తీతులు, తిమోతిలు, ఎపఫ్రాలు, ఎపఫ్రొదితులు, ఫిలేమోనులు లేచినట్టుగా ఒక జీవించి ఉన్న సంఘములో ఆత్మలు రక్షింపబడటమే కాదు, ఆత్మీయ నాయకగణం కూడా తయారు కావాలి. అంటే ఒట్టి విశ్వాసులుగా మాత్రమే కాక శిష్యులుగా తయారయ్యేటువంటి బృందము కూడా ఆ సంఘములో ఉంటుంది. సంఘములో ఉన్న వాళ్ళందరూ శిష్యులై అందరూ దేవుని పాత్రలైతే మంచిదే కానీ, అయితే అందరూ ఒకే పనికి నియమించబడరు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన పరిచర్య కొరకు పిలువబడతారు. కొంతమందిని ప్రసంగానికి దేవుడు వాడుకుంటాడు, కొంతమందిని ప్రసంగం చేసేవాడికి సహకరించడానికి వాడుకుంటాడు, కొంతమందికి ప్రభు బలను అందించే పరిచర్యను నియమించి వాడుకుంటాడు, కొంతమందిని పరిశుద్ధులకు భోజన బల్ల దగ్గర పరిచర్య చేసే ఉపచారం కోసం ఏర్పరచుకుంటాడు, కొంతమందిని సంఘములోనే సువార్తికులుగా పిలుస్తాడు, కొంతమందిని ప్రవక్తలుగా ఏర్పరచుకుంటాడు, కొంతమందిని అపోస్తలులు అంటే ఆల్రౌండర్స్ అలాగా ఏర్పరచుకుంటాడు. అట్లా దేవుని సంఘములో స్త్రీలలో కొందరిని, పురుషులలో కొందరిని తన పరిచర్య కొరకు దేవుడు ప్రత్యేకించుకుంటాడు. పరిచర్య అనగానే కేవలం ప్రసంగం అని మాత్రమే అనుకోవద్దు. అపోస్తలుల కార్యములో ఆరో అధ్యాయం మీరు చూస్తే, అపోస్తలులు పరిచర్య చేస్తున్నప్పుడు సంఘములో విధవరాండ్రను చిన్న చూపు చూశారని వివాదం కలిగిద్ది. అందుకని సంఘములో రెండు బ్యాచ్లు అవుతారు. ఈ కేసు అపోస్తలుల దగ్గరికి వచ్చింది. ఆరో అధ్యాయం ఒకటి నుంచి చూస్తేనే ఉంటుంది. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు
అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనుగసాగిరి.
అప్పుడు
పన్నెండుగురు అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి.
ఏమంటారంటే, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారం పంచిపెట్టుట యుక్తం కాదు. మేము సువార్త ప్రకటించాలి, ప్రార్థన చేయాలి. మా పని ఇది. మేము ప్రార్థనలో గడపాలి, దేవుని గూర్చిన సంగతులు ఇతరులకు బోధించాలి. ప్రార్థించుట ద్వారా దేవుడు కదులుతాడు. దేవుడు వాడుకుని మా బోధలో శక్తిని నింపి వినేవారికి రక్షణ కలిగిస్తాడు. కాబట్టి దీని ద్వారా సంఘములో ఆత్మలు చేర్చబడతాయి, రక్షణ కార్యం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మేము ఈ డ్యూటీ ఆపేసి మీకు భోజనాన్ని పెట్టే పనిలో కూర్చున్నాం అనుకో, సంఘం యొక్క ఎదుగుదల ఆగిపోయిద్ది, సంఘ విస్తరణ ఆగిపోయిద్ది, ఆత్మల రక్షణ ఆగిపోయిద్ది. కనుక ఇదిగో మేం చేయాల్సిన పని మేం చేయాలి.